Audio Jungle.
పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి తొంభై ఏడవ సంవత్సరం వరకు ఆరో తరగతి నుండి పదవ తరగతి పూర్తి చేసుకున్నాము. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ దోస్తుల దినోత్సవం రోజు మేము ఈ కార్యక్రమాన్ని, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించుకోవడం చాలా హర్షించదగ్గ విషయంగా భావిస్తూ, చిన్ననాటి స్మృతులను, గురువులను స్మరిస్తూ ఈ రోజును ఆనందోత్సవాల మధ్య పండుగ వాతావరణంలో ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇటు కార్యక్రమానికి సహకరించిన పూర్వ విద్యార్థులందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసిన మా గురువర్యులందరికీ వందనాలు తెలియజేస్తూ thank you.
ZPHS Munigalavedu పాఠశాల చాలా ఘన చరిత్ర కలిగినటువంటి పాఠశాల. ఇలాంటి గొప్ప పాఠశాలలో విద్యార్థులు అయినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇక్కడ పనిచేసేటువంటి గురువర్యులు వారు సాధారణమైన వారు కాదు, ఎంతో అంకిత భావంతో ఎంతో కష్టపడి ఇదే ప్రాంతంలో ఉంటూ మునిగలవీడులోనే ఉంటూ వారు ఎన్నో విద్యా బుద్ధులు నేర్పించడం జరిగింది. చదువుతో పాటు మంచి సంస్కారం, విలువలు ఎన్నో మాకు నేర్పించడం జరిగింది. వారి యొక్క గొప్ప బోధనల వల్లనే మేమందరం కూడా చాలా మంది మంచి స్థాయిలో ఉన్నాము. అందరము ఉద్యోగంలో స్థిరపడకపోయినప్పటికీ బయటి సమాజంలో సొంతంగా ఏదో ఒక పని చేసుకుంటూ మంచి విలువలు కలిగి మంచి సమాజం లోపల ఉత్తమ పౌరులుగా మేమందరము ఉన్నామంటే ఆనాటి గురువుల యొక్క కృషి ఎంతో ఉంది. కాబట్టి అలాంటి గురువులందరికీ ఈరోజు మేము ఇక్కడికి రప్పించుకొని పాదపూజ చేయడము, తర్వాత సన్మానాలు చేయడము, ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా చేసుకోవడం జరుగుతుంది. మంచి కార్యక్రమానికి మరొక తోడు ఏంటంటే ఈరోజు ఫ్రెండ్షిప్ డే కావడము. రెండు కార్యక్రమాలు విజయవంతంగా మేము నిర్వహించుకుంటున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన గురువర్యులకి, సో తోటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆత్మీయ సమ్మేళనం
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన అందరికీ, మిత్రులు అందరికీ, నాతో పాటు మిత్రులు, పూర్వ విద్యార్థులందరికీ సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా అందరూ కోఆపరేషన్తో చేయడం జరుగుతుంది. అందరికీ హ్యాపీ.
దాదాపు డెబ్బై మంది.
డెబ్బై ఐదు మంది వచ్చారు. మీ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఉపాధ్యాయులకు అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.
నేను అంటే నా గురించి కూడా చెప్పాలి. నేను nineteen seventy six S S C batch ఇక్కడ ఇదే పాఠశాలలో ఒకటి నుంచి పది వరకు చదివాను. నేను కూడా మీ లెక్కనే స్టూడెంట్నే ఈ పాఠశాలకు.
తర్వాత నేను ఒక పది సంవత్సరాలు ఈ స్కూల్లో టీచర్గా కూడా పనిచేశాను. అది నాకు బాగా ఇప్పటి వరకు బాగా ఆనందాన్ని ఇచ్చేది ఏంటంటే, మునగలవేడు స్కూల్లో పది సంవత్సరాలు చదివాను, పది సంవత్సరాలు ఉపాధ్యాయునిగా పనిచేశాను. ఎందుకంటే ఈ ఉపాధ్యాయునిగా పనిచేసే క్రమంలో పిల్లలంతా కూడా నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ పిల్లలే ఉండేది ఎక్కువ. ఎందుకంటే నాతో చదువుకున్న వాళ్ళ పిల్లలే మళ్ళీ విద్యార్థులు, మీరంతా విద్యార్థులు వచ్చినప్పుడు చాలా సంతోషంగా అనిపించేది వాళ్ళని పలకరించే విధానంలో కానీ ప్రతి దాంట్లో కూడా. ఇక అప్పుడున్న సిచ్యువేషన్లో పిల్లలు అంటే చుట్టుపక్కల చాలా ఊళ్ళ నుంచి వచ్చేవారు నాకు తెలుసు. బొజ్జన్నపేట నుంచి, శ్రీరామగిరి నుంచి. అప్పుడు రోడ్లు కూడా ఇంత అందంగా లేవు. బురదలో పడుకుంటూ పడుకుంటూ ఇంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చే వరకు సెకండ్ బెల్ అయ్యేది, పీటీ సార్ కట్టబెట్టుకుని ఉండేది, ఇబ్బంది ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉండేది తెలుసు. అదంతా తెలిసి కూడా నేను ఆ పిల్లల్ని ప్రత్యేకంగా నేనైతే మన స్కూల్ పిల్లలను మీరు చదువెంత అని చదువుకోండి కానీ మధ్యాహ్నం భోజనం తెచ్చుకోవాలా మీరు. కొంతమంది పిల్లలు అనేవారు, సార్ తెచ్చుకుంటే మాకు భోజన వసతి ఎక్కడ తినాలని లేదు సార్ ఇబ్బంది అంటే, అరే మా ఇల్లు ఉన్నదిరా మా ఇంటికి రండి, మా ఇంట్లో తినండి అంటే పొరుగురు పిల్లలు వచ్చి మా ఇంట్లో మా అన్నయ్య ఇంట్లో కూడా తినేవాళ్ళు. అది ఈ బ్యాచ్ అంటే ఈ బ్యాచ్ కాదు అన్ని బ్యాచ్లకు కూడా చెప్పేవాడిని నేను. అయితే ఈ బ్యాచ్లో ఉన్న నాకు ప్రత్యేకమైన అనుబంధం ఏంటంటే ఈ బ్యాచ్లో నేను ఎక్కువ మందిని గుర్తుపట్టగలుగుతున్నాను బాగా. పర్టికులర్గా నాకేంటంటే రావిరాల బ్యాచ్తో ఎక్కువ అనుబంధం ఉంది. నిజానికి వాస్తవానికి నాది ఎందుకుందో తెలియదు కానీ రావిరాల బ్యాచ్తోని మంచి అనుబంధం ఉంది. వాడు ఆటో సీన్ ఇప్పుడు లేడు, సీను సీను బాగా ఇప్పటివరకు కూడా నాకు బాగా టచ్లో ఉంటాడు. ఎవడు? శ్రీరామ్ సీను కదరా మన పేరు, శ్రీరామ్ సీను. తర్వాత మనం మన పాఠశాల నుంచి చదివిన విద్యార్థులే, మనం మునగలవేడు స్కూల్ నుంచి చదివిన వివిధ అంటే వివిధ గ్రామాలలో పనిచేసిన విద్యార్థులే అంటే సర్పంచులుగా కూడా అయినారు. అందులో ప్రధానమైన రావిరాల సర్పంచ్ ఈ బ్యాచ్లో ఉండడం సంతోషం అనిల్. తర్వాత కొమ్ము అనిల్ మదనతుర్తి, నల్లాన్ రవీరావు గారు మునగలవేడు, వీళ్ళందరూ మన పాఠశాల స్టూడెంట్సే. మాకు మా మేము ఉన్నప్పుడు పనిచేసినప్పుడు వీళ్ళు రాజకీయ నాయకులే ఎదిగినప్పుడు చాలా సంతోషం అనిపించేది నాకు. ఎప్పుడైనా మునగలవేడు నుండి పిలుపు వస్తే అత్తగారింట్లో ఉన్న ఆడపిల్ల తల్లిదండ్రుల నుంచి వస్తే పిలుపు వస్తే ఎంత సంతోషపడుతుందో నాకు మునగలవేడు నుంచి పిలుపు వస్తే అంత సంతోషపడుతుంది. కాబట్టి మునగలవేడులో ఏ ప్రోగ్రాం నిర్వహించినా తప్పకుండా నేను నేనే కాదు నా సహచర ఉపాధ్యాయులందరినీ కూడా సమీకరించి తీసుకొని తప్పకుండా అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను ఇప్పటివరకు కూడా. ఇది రావాలి కూడా, ఎందుకంటే ఈ ఊళ్ళో.
వేదిక ఆశీనులైన ఆనాటి నా సహచర ఉపాధ్యాయ గణం, తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో ఈ పాఠశాల స్థాయి ఉన్నత విద్యను పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఆదర్శాల ఆచరణకు ఆలవాలమైన ప్రాంగణం ఇది. ఆదర్శాల ఆచరణకు ఆలవాలమైనటువంటి ప్రాంగణం ఇది ఈ పాఠశాల. ఈ పాఠశాలలో ఎంతోమంది విద్యార్థులు విద్యా సుగంధాలను అలముకొని ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి. మేము ఇక్కడ దాదాపుగా ఐదారుగురం కూడా ఈ పాఠశాలలోనే మొదటి నియామకం వాళ్ళం. ఇంతకుముందు చెప్పినటువంటి వాళ్ళల్లో నరసింహారావు గారు అయితేమి, వీరమల్లు గారు, రామానుజాచార్య గారు ఎట్లా అయితే ఈ పాఠశాలలోనే మొట్టమొదటిగా నియామకం అయ్యారో, నేను కూడా మొట్టమొదటిగా ఈ పాఠశాలలో నియామకం కావడం జరిగింది. అయితే కొంచెం వాళ్ళకన్నా ముందు నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ పాఠశాలలోనే ఇదే ప్రాంగణంలో పనిచేయడం జరిగింది. అయితే నేను పనిచేసిన కాలంలో ఆ రోజు ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క పాఠశాల నిర్వహణ, వాళ్ళ యొక్క క్రమశిక్షణ మమ్మల్ని కూడా మీకన్నా ఉన్నతులుగా, అంటే మీరు ఎంతైతే విద్య నేర్చుకున్నారో మేము కూడా వాళ్ళ దగ్గర నుంచి అన్ని నేర్చుకునేటువంటి అవకాశం మాకు లభించింది. అప్పుడు ఉన్నటువంటి వీరభద్రయ్య గారు అయితేమి, ఆ తర్వాత వచ్చినటువంటి రామారావు గారు అయితేమి, ఒక శ్లోకం ఉంది, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనా సయత్ ప్రమాణం కురితే లోకస్థ తనువర్తతే. శ్రేష్ఠులు ఏ మార్గాన్ని అనుసరిస్తారో ఆ మార్గ అనుసరణ చేశాం కాబట్టి మేము కూడా ఆ తర్వాత ఈ పాఠశాల నుంచి బయటికి వెళ్ళినా, నేను ప్రధాన ఉపాధ్యాయుడిగా పదోన్నతితో వెళ్ళినా వారి మార్గం నాకు ఎంతో ఉపయోగపడింది. ఆ తర్వాత నేను పనిచేసినటువంటి రెండు పాఠశాలలో కూడా నేను విజయవంతంగా నా పాఠశాల నా సర్వీసును పూర్తి చేసుకోవడానికి వారి మార్గం నాకు ఉపకరించిందనే.
తొంభై డిసెంబర్లో వచ్చాను. తొంభై ఐదు వరకు ఉండి తొంభై ఆరు ఫిబ్రవరి మార్చిలో వెళ్ళాను. తొంభై ఆరులో తొంభై ఐదులో ఒక మూడు నెలలు లీవ్ పెట్టి ఉంటిని. అందువల్ల ఇంకో ఇంటికి దగ్గరికి అవకాశం ఉండి అటు వెళ్ళాను. మానుకోటలో ఉన్నాను. ఇక్కడే ఉంటే తొంభై నుంచి తొంభై నాలుగు వరకు ఇక్కడే ఉన్నాను. తొంభై నాలుగులో ఇక్కడి నుంచి మానుకోటకు వెళ్ళాను. ఆ సందర్భంలో రోజు బండి మీద వచ్చేది. ఆ బండి మీద వచ్చేటప్పుడు అంతే సారు మేమిద్దరం కొద్ది రోజులు వచ్చాము. తర్వాత రామానుజాచార్య సార్ కూడా కొద్ది రోజులు ఇద్దరం కలిసి వచ్చాం. ఆ తర్వాత తొంభై ఐదులో లీవ్ పెట్టి తొంభై ఆరులో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు మీరందరూ బహుశా ఏడు ఏడో ఏడులో ఉండొచ్చు, ఆరేడే. ఎందుకంటే నేను పైకి రాలేదు ఎప్పుడు. ఎందుకంటే సుందరాచార్య సారే ఆ క్లాసులను ఉన్నత తరగతులన్నింటినీ కూడా వారే నిర్వహించేవారు కనుక ఆరు ఏడు తరగతులు మాత్రమే నేను ఇక్కడ బోధించేవారు.
ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా రావడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అంచేత సార్ రాలేకపోయారు. కానీ సార్ మనసు తప్పనిసరిగా ఇక్కడే ఉంటుంటుంది. ఇవాళ చాలా సమయం తప్పనిసరిగా మన గురించే ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మనం ఏం రాలేదనే విషయాన్ని మనం మర్చిపోవచ్చు. ఇక మీతో ఉన్నటువంటి నాకు చక్కటి అనుబంధం ఉంది. మన సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఏదో ఒక తరగతిలో మీతో విషయాలను బోధించే అవకాశం నాకు లభించింది. వాస్తవానికి నేను సైన్స్ ఉపాధ్యాయుడిని. సిక్స్త్ సెవెంత్ మీకు సైన్స్ చెప్పేది. తర్వాత టెన్త్ క్లాస్లోకి వచ్చేసరికల్లా సోషల్ స్టడీస్ కూడా చెప్పవలసిన పరిస్థితి వచ్చేసింది. ఆ విధంగా నాకు ఆ అవకాశం కూడా ఈ పాఠశాలలో లభించింది. నేను ఈ ఈ పాఠశాల తర్వాత ఇతర కొన్ని పాఠశాలకు కూడా వెళ్ళడం జరిగింది. కేసముద్రం హై స్కూల్లో, అట్లాగే కూనూరు, ఇంకా మిగతా తాటికాయల అనే ఒక చివరి ప్లేస్లో నేను రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్డ్ అయ్యాను ఆ తాటికాయల నుంచి. మీ ఎన్ని చోట్ల పనిచేసినా కూడా.
పెట్టారు, మేము ఫ్రీగా గెట్ టుగెదర్. అంటే మీ అనుభవాలు మీరు చెప్పుకుంటారు, మా అనుభవాలు మేము చెప్పుకున్నాం. ఇక నేను ఎక్కువ చెప్పలేను కానీ మన సార్లు చెప్పారు మొత్తం. విద్యాలయము తెలుసు కదా, విద్యాలయము వస్తే మనకు మార్పు. ఎట్లా మార్పు? విజ్ఞానం వస్తుంది, చదువు వస్తుంది, అన్నీ వస్తాయి. ఆ బుక్ బట్టి చదువుతారు మీరు. ఒక చదువు రాని వాడు వచ్చాడు, అదే పద్యం అదే బుక్ ఆయనకి ఇస్తే ఏమవుతుంది? కళ్ళుండి కనపడవు. ఆయన బడికి రాలేదు కదా, చదవలే. కాబట్టి విద్యాలయం అంటే అంత గొప్పది. మీరు చదివారు, చదువురాని వాడు చదవలే. ఇక మార్పు వచ్చిందా? ఎడ్యుకేషన్ మార్పు రాలే.
కూడా అట్లా అనిపిస్తుంది. వాతావరణం చాలా బాగుంటుంది. సరే, పిల్లలు చూసినట్లయితే చాలా డిస్టర్బ్డ్ డిస్టర్బ్డ్ ఫ్యామిలీస్ నుంచి, బ్యాక్గ్రౌండ్ నుంచే పిల్లలు వస్తారు. ఇక వాళ్ళతోని మనం కుస్తీ పడాలి రోజు. ఈరోజు ఏ సంఘటన జరగకపోతే హ్యాపీ అన్నట్టు ఏదో ఒకటి జరుగుతుంది కంపల్సరీ. ఆ రోజు మళ్ళీ అందులో మనకు క్లాస్ టీచర్లు ఉంటాయి కదా, క్లాస్ టీచర్లు ఉంటాయి, ఎఫ్ఆర్ఎస్ అని ఇంకా రకరకాల అటెండెంట్స్ చాలా ఉన్నాయి. క్లాస్ టీచర్ అంటే ఇప్పుడు చాలా కష్టంతో కూడుకున్న పని ఉంది. అట్లా మళ్ళీ సిటీలో చేయడం ఇంకా కష్టం, ఏం జరుగుతుందో తెలియదు. సాయంత్రం దీనికన్నా ముందు ఇంకొక స్కూల్లో చేశాను, అది గర్ల్స్ హై స్కూల్ కాజీపేట. అది ఇంకా ఘోరం, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. అంటే floor first floor second floor ఇట్లా ఉంటుంది. కింది నుంచి మనం పైకి పోయే వరకు ఏదో జరుగుతుంది. అట్లా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము మనం చేసిన పాత పాఠశాలలే చాలా మంచి అని చాలాసార్లు మీ మీ పిల్లలు కూడా మంచి క్రమశిక్షణతోని మీరు తల్లిదండ్రులు చాలామంది పట్టించు.